నమస్తే friends, welcome back to Honey Anu kitchen. ఇవాల్టి మన వీడియోలో ప్రతి ఒక్కరికి ఉపయోగపడే చిట్కాలు మీకు చూపించబోతున్నానండి. చాలా చాలా సింపుల్ చిట్కాలు ఇవి. మనకు ఇంట్లో ఉండే వాటితోటే చాలా ఈజీగా ఇది చేసుకోవచ్చండి. మనకు వాడి పడేసిన కంఫర్ట్ బాటిల్స్ ఉంటాయి కదా, ఆ బాటిల్స్ని చూడండి, మనకు చిన్న సైజ్ అయినా పెద్ద సైజ్ అయినా ఏ బాటిల్స్ అయినా తీసుకొని వాటి పైన కవర్ తీసేసుకోండి. చూడండి, ఇలా కవర్ మొత్తం తీసేసుకున్న తర్వాత మీకు నచ్చిన సైజులో ఇట్లా మార్క్ లాగా పెట్టేసుకోండి. స్కెచ్ తోటైనా లేకుంటే ఒక పెన్సిల్ తోటైనా మార్కు పెట్టేసుకొని అదే మార్కు నుంచి మనకు ఒక చాకుతోటి కట్ చేసుకోండి. మనకు ఎలాంటి డిజైన్ అయినా పర్లేదండి, మీకు ఎలా నచ్చితే అలా కటింగ్ చేసేసుకోండి. చూడండి, మనకి ఇలా కట్ చేసుకున్నాం కదా, ఇలా కట్ చేసుకున్న దాన్ని వంటింట్లో ఒక సైడుకు పెట్టేసుకొని మనకు స్పూన్స్ అయినా లేకుంటే చాక్స్ అయినా పెట్టేసుకోవచ్చు. ఇలా కాకుండా కూడా మనము సోప్స్ లాగా కూడా చిన్నగా కట్ చేసుకుని సోప్స్ కూడా పెట్టేసుకోవచ్చండి. ఇట్లా ఒక సైడుకు పెట్టేసుకోవచ్చు, లేదంటే మనకు ఒక చిన్న మూల కొట్టేసుకొని ఆ మూలకు కూడా ఇట్లా అన్నీ తగిలించుకోసుకోవచ్చండి. తర్వాత మనకు ఫ్లవర్స్ కూడా పెట్టేసుకోవచ్చు. చూడండి, మనకు ఏ షేప్ ఆకారమైనా మనం కట్ చేసుకొని చిన్నగా ఏదైనా స్టిక్కర్ లాంటిది దానికి అతకబెట్టేసుకొని చూడండి, మనీ ప్లాంట్ అయినా పెట్టేసుకోవచ్చు, లేకుంటే ఏదైనా ఇంకా చిన్న చిన్న ఫ్లవర్స్ లాగా హ్యాంగింగ్స్ లాగా కూడా మనకు చాలా యూస్ఫుల్గా ఉంటుంది. గోడకు ఒక మొల కొట్టేసుకొని ఇలా చిన్న చిన్న స్పూన్స్ మనకు పెట్టేసుకోవచ్చు. ఫోన్స్ కూడా ఛార్జింగ్ పెట్టేసుకోవచ్చు. ఇట్లా చిన్నగా మనకైనా స్టిక్కర్ లాంటివి కూడా దొరుకుతాయి కదా, అవి కూడా కుందన్స్ లాంటివి కూడా మనకు వాడని ఉంటే అవి కూడా పెట్టేసుకోండి. కంఫర్ట్ బాటిల్ క్యాప్స్ అంటే మూతలు ఉంటాయి కదండి, ఆ మూతలను కూడా స్టవ్ కింద ఇలా పెట్టేసుకుంటే మనకు చాలా యూస్ఫుల్గా ఉంటుంది. మనకు పాడవకుండా కూడా మనకు కొంచెం హైట్ కూడా పెరుగుతుందండి. ఇలా మనకు వాడేసిన కంఫర్ట్ బాటిల్ తోటి చాలా యూస్ఫుల్గా మనకు చిట్కాలు మనం చెప్పుకున్నాం కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching. Bye friends.